My name is Kritisha Reddy. My school name is Rotterdam International School. I am studying fourth grade now. My age is eight years old. My mother name is Yata Sandhya. My father name is Shekhar Reddy.
Yes.
ఆగమైపోతున్నది తెలంగాణ, అంధకారంలున్నది, తనవంత గాయాలతో నిలువెల్ల మోసపోతూ ఉన్నది. సారు కేసీఆరు ఆనాటి రోజులే బాగుండేనో, మాకన్నా తండ్రిలాగా పేదోళ్ళ కడుపున పెట్టుకుండు. ఆగమైపోతున్నది తెలంగాణ, అంధకారంలున్నది, తనవంత గాయాలతో నిలువెల్ల మోసపోతూ ఉన్నది. హామీల మేనిఫెస్టో రేవంత్ అటికెక్కి కూసున్నదా, అన్నదాత రైతుల రుణమాఫీ అంగడి పాలైనదా, ఉద్యమకారులకు ఇస్తున్న భూమి అడవాయనో, ఆర్టీసీ బస్సులోన తల్లులకు కొట్లాట పెట్టిస్తివో, ముసలోళ్ళ పింఛను రేవంతు మూలకు కూసున్నదా, మహాలక్ష్మి పథకము ఓసారు మాయమైపోయినదా, చదువుకున్న యువతకు రేవంత్ పృతి ఎడబోయనయ్యో, ఇందిరమ్మ ఇండ్లకు ఓసారు ముహూర్తం ఎక్కడయ్యో.
Very good, very good.
అమ్మ పాట.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలోరి పాడి ఏలోనంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలు లూపే అమ్మ నానాలా, ఊపిరి కూసే నూరేళ్ళ నిండు దివెలా. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తెనలేరి పాడి ఏనోనంట.
Thank you.